బోయిన్పల్లి మండలం మన్వాడ వద్ద ఉన్న శ్రీ రాజరాజేశ్వర జలాశయంలోకి ఎస్ఆర్ఎస్పి నుంచి భారీగా నీరు వచ్చి చేరడంతో జలాశయం నిండుకుండలా మారింది. దీంతో రాజరాజేశ్వర జలాశయం నిండుకుండలా మారడంతో రాజరాజేశ్వర జలాశయం నుంచి ఏడు గేట్లు ఎత్తి దిగువన ఉన్న లోయర్ మానేరు డ్యాంకు పంతొమ్మిది వేల తొమ్మిది వందల క్యూసెక్కుల నీటిని వదులుతున్నట్లు అధికారులు తెలిపారు. ఎస్ఆర్ఎస్పి నుంచి పదకొండు వేల నాలుగు వందల యాభై వేల క్యూసెక్కుల నీరు వస్తుండగా అప్పర్ మానేరు మూలవాగు నుంచి పదకొండు వందల ఐదు క్యూసెక్కుల నీరు వస్తుండటంతో జలాశయంలో ఇరవై మూడు పాయింట్ ఎనిమిది సున్నా టీఎంసీల నీరు ఉన్నట్లు అధికారులు తెలిపారు. జలాశయం నుంచి మల్లన్న సాగర్ కు ఆరు వేల నాలుగు వందల క్యూసెక్కుల నీటిని వదులుతున్నారు. కరీంనగర్లోని లోయర్ మానేరు డ్యాంకు ఏడు గేట్లను ఒకటి పాయింట్ రెండు ఐదు మీటర్ల మేర ఎత్తి నీటిని వదులుతున్నారు. జలాశయం సామర్థ్యం ఇరవై ఏడు పాయింట్ ఐదు టీఎంసీలు కాగా ప్రస్తుతం ఇరవై మూడు పాయింట్ ఎనిమిది సున్నా టీఎంసీల నీరు ఉన్నది.